డెమాన్స్ట్రేట్ తెలిసి మాట్లాడండి స్కిల్ సెన్సర్స్ చేయగలిగితే ఆటోమేటిక్గా સાડ સાડ એ ઓલ ના ડિસ્કો ડિસ્કો સર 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 આપગર ફોટો ફોટો સર આપસે ફોટો ફોટો జనగణ మంగళ నాయకుల నాయకుగా చూడా సైనికుడా సమయము తెలియని जा युवा नाम याम रघु प्रगति नि चूर परसादा रुडा बैताड़ी रुडा रिक्वेस्ट एवरीवन टू काइंडली अवॉइड मूवमेंट प्लीज कीप योर मोबाइल फोन्स ऑन साइलेंट मोड प्रतियु नन्ने निन्ने रिक्वेस्ट एवरीवन टू काइंडली स्टैंड अप प्रति गणपानी के स्वागत बि रिक्वेस्ट एवरीवन टू काइंडली स्टैंड अप प्रतिमानसूरूजे రిక్వెస్ట్ ప్లీజ్ రిక్వెస్ట్ ఎవరి వన్ టు కైండ్లీ స్ట్యాండ్ అప్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం అలాగే మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారిని ఎమ్మెల్యే శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారిని కూడా వేదిక మీదకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం We request uh, Miss Editha Wojcik also to kindly come on to the stage. May we kindly have your attention? We are starting the program. Andar ki Namaskaram, we launch Pad 2025 ki. విఐటి ఏపీ యూనివర్సిటీ సాదర స్వాగతం పలుకుతుంది ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని జ్యోతి ప్రజ్వలనం చేసి కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా కోరుకుంటున్నాము ఆయనతో పాటు విఐటి ఛాన్సలర్ శ్రీ జి విశ్వనాథన్ గారిని శ్రీ కందుల దుర్గేష్ గారిని శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారిని కూడా ఏ కంపెనీ చేయవలసిందిగా కోరుకుంటున్నాము అందరికీ నమస్కారం వేదికను అలంకరించిన మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు తాడికొండ ఎమ్మెల్యే శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారు విఐటిఏపీ యూనివర్సిటీ ఛాన్సలర్ శ్రీ జి విశ్వనాథం గారు వైస్ ఛాన్సలర్ శ్రీ ఎస్వి కోటారెడ్డి గారు